హరే రామ హరే కృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు గారెలు తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని మన పెద్దలు ఎప్పుడో ఒక మాట చెప్పారు. అసలు ఈ మాటలో లోతైన అర్థం చాలా ఉందండి. అది మనం ఈరోజు చెప్పుకుందాము. గారెలనైతే చూసేయండి. గారెలంటే మనము ఎప్పుడు పండుగలు, శుభకార్యాలు ఆ సమయాల్లోనే మంచిగా బంధుమిత్రుల సమేతము అలా విందు వినోదాల్లో చక్కగా గారెలు వండుకుంటామండి. ఎందుకంటే తినే పదార్థాల్లో గారెలు మంచి పోషణ, పౌష్టికాహారంతో పోల్చబడ్డాయి. ఉత్తమమైనది కూడా చెప్తారు మనకి. గారెలు అనేవి పూర్వం నుంచే మన భారతీయ సంస్కృతిలో మంచి పోషకం అనేది ఈ గారెలు. ఎందుకంటే మినప్పప్పు కదండి, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు కల్తీలు కాబట్టి తినొద్దు అంటున్నారు డాక్టర్స్. ఎందుకంటే నేతితోనే మన వాళ్ళు గారెలు కూడా చేసేవాళ్ళండి. అలా అన్నమాట. ఆయిల్స్లో కూడా అడల్ట్రేషన్ వచ్చింది. ఇకపోతే భారతం అండి. భారతం అంటే అందరికీ తెలుసు కదా, మహాభారతం. మన భారతీయ సంస్కృతి, ధర్మము, జీవన విధానము అన్నీ నేర్పించే చక్కని మహాగ్రంథము. ఇదేంటంటే భగవద్గీత. భగవానుడే దిగి వచ్చి స్వయంగా గీతను బోధించారు మనందరి కోసం అండి, అర్జునుడి కోసం కాదు. ఇంకా చూడండి, ఇక్కడ ఏంటంటే వినేటప్పుడు మనము అందరి మాటలు, ఇప్పుడు నా మాటలు కూడా మీరు నార్మల్గా వింటూ ఉంటారు, శ్రద్ధ పెట్టి వినరు. సో భగవద్గీత ఏంటి అంటే శ్రద్ధ పెట్టి వినాలి, అప్పుడే మనకి జ్ఞానం అనేది వస్తుంది. దానిలో ఉన్న సారం అనేది మన మనస్సుకి చేరుతుంది. అంటే ఇప్పుడు చెప్తాం కదండి, మన ఆత్మలో పరమాత్మ ఉంటారు, అంతరాత్మ చూసుకోవాలంటారు. సో చిత్తంలో మనం ఆ స్మరణ ఎరిగి ఉంటే భారతంని వినాలి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, మొత్తంగా జీవితంలో ఏది చేసినా ఉత్తమమైనదే చెయ్యాలని గ్రంథము చెబుతుంది. తినేటప్పుడు ఏంటంటే నాణ్యమైనది, మన శరీరానికి బలాన్ని ఇచ్చేది తినాలి అని, ఇలా తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని మన పెద్దలు చెప్పారండి. చూసారా ఎంత తెలుగు భాష, అసలు వెలుగు భాష అన్నట్టు మన పురాణాల్లో చక్కగా అసలు ఎంత బాగా వివరించారండి. ఏది తీసుకున్నా కానీ ఉత్తగైతే కాదు, దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. సో ఇలా మనకి ఈ తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని ఇలా మంచి ఆహారము, మంచి ధర్మము విను, అప్పుడే జీవితం రుచిగా విలువగా మారుతుందని చెప్పారండి. చూడండి, శరీరానికి పోషణ గారెలతో, ఆత్మకు పోషణ ఏంటి అయ్యా అంటే భారతంలో ఉంది అని చెప్పారండి.